ప్రతి గ్రామాల్లోనూ కూడా పిహెచ్సిలు ఉంటాయి, మండల కేంద్రాల్లోనూ, అంటే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు. ఇక్కడ ఖచ్చితంగా మందులను అందుబాటులో ఉంచుతారు, ఉచితంగా మందులు పంపిణీ చేయాలి. అయితే ఇప్పుడు తాజాగా ఇక్కడ పిహెచ్సిలో అందుతున్న వైద్య సేవల మీద, అలాగే మందులు కూడా దొరకట్లేదు అనే దాని మీద ఐవీఆర్ సర్వేలో కొన్ని నిజాలు వెలుగులోకి వచ్చినాయట. వాస్తవానికి ఈ పరిస్థితి అన్ని జిల్లాల్లోనూ ఉందట. ఉచిత మందులు సరిగ్గా ఇవ్వట్లేదు, సరిగ్గా సేవలు అందించట్లేదు అనేది. ఏడాది పాలనలో ఆరోగ్య శాఖలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చినట్లు కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. అయితే క్షేత్రస్థాయిలో ఈ పరిస్థితి కనిపించట్లేదట. నిబంధనల ప్రకారం పిహెచ్సిలో రెండు వందల రకాలకు పైగా ఉచిత మందులు అందుబాటులో ఉండాల్సి ఉంది. సగానికి పైగా మందులను ప్రభుత్వం సరఫరా చేయట్లేదు. ఫలితంగా ఎక్కువ సంఖ్యలో రోగులు మందులను బయట కొనుగోలు చేయాల్సి వస్తుంది. స్వయంగా Chandrababu నాయుడు గారి సొంత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నలభై ఎనిమిది శాతం మంది రోగులకు ఉచిత మందులు అందలేదు అని తాజాగా వెల్లడైందట. వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి అనంత జిల్లాలో ఏకంగా యాభై ఐదు శాతం మంది రోగులు తమకు ఉచిత మందులు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారట. ఇక పిహెచ్సిల్లో అందుతున్న వైద్య సేవల విషయంలో చిత్తూరు జిల్లాలో ముప్పై ఆరు శాతం, అనంతపురం జిల్లాలో నలభై శాతం మంది రోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. అంటే ఇలాగ ప్రతి జిల్లాలో అనంతపురం, కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు, గుంటూరు అన్ని చోట్ల కూడా వైద్య సేవలపై అసంతృప్తి ఏ శాతం ఉంది, అలాగే ఉచిత మందులు అందని రోగాలు రోగులు ఏ ఏ శాతంలో ఉన్నారు అనే దానికి సంబంధించి ప్రభుత్వం ఐవీఆర్ఎస్ సర్వేలో కీలక అంశాలు అయితే వెలుగులోకి వచ్చినాయట. మరి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం?